Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
టీడీపీ నాయకుడు వినకోట రాధాకృష్ణ జన్మదిన వేడుకలు కోవూరు మండలం పెద్దపడుగుపాడు సెంటర్ నందు దారపునేని శ్రీనివాసులు నాయుడు, షేక్ ఫిరోజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి రాఖీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన 50 మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దారపునేని శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ పడుగుపాడు టీడీపీ నాయకుడు రాఖీ జన్మదిన వేడుకలు ఇక్కడ జరపడం చాలా సంతోషంగా ఉందని, రాఖీ ఆధ్యాత్మిక కార్యక్రమం కోసం బయటికి వెళ్లడం జరిగిందని, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పడుగుపాడు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా సోదర సమానుడైనటువంటి రాఖీ గారి జన్మదిన సందర్భంగా పడుగుపాడు సెంటర్లో అత్యంత వైభవంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఆయన ప్రస్తుతానికి దైవ కార్యమై అదే గుడికి వెళ్ళడం జరిగింది. ఆయన స్థానంలో బట్టల రమేష్ మరియు మా తమ్ముడు ఫైరోజ్ ఇద్దరు, బాలా, ఈ ముగ్గురు కలిసి ఈ బర్త్డే వేడుకలు జరుపుతున్నారు. ఈ బర్త్డే వేడుకల్లో మేమంతా కలిసి తెలుగుదేశం పార్టీ అంతా కలిసి సీనియర్ నాయకుడు అయినటువంటి రాఖీ గారికి బర్త్డే వేడుకలు జరుపుతున్నాం. ఈయన మరెన్నో పదవులు అధిరోహించాలని, అలాగే అష్టైశ్వర్యాలు మరియు ఆరోగ్యం ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు పెద్దపొడుపాడు సెంటర్లో విన్నకోట రాధాకృష్ణ అంటే రాఖీ అని పిలుస్తారు. ఆ అబ్బాయిది జన్మదిన సందర్భంగా పెద్దపొడుపాడు సెంటర్లో జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఆ అబ్బాయికి పొడుగుపాడు ఆరాధ్య దేవైనటువంటి చింతాలమ్మ గ్రామదేవత అమ్మవారి ఆశీస్సులు అతనికి అన్ని వేళలా ఉండాలని కోరుకుంటూ, అతను ఇంకా ఎన్నో మంచి ఉన్నత పదవులు జరుపుకోవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నాను.
Gottipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.